హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవి వాక్కాయలండి. ఇవి వగరుగా పుల్లగా ఉంటాయి. ఈ వాక్కాయలతో చట్నీ అనేది చేసుకుంటున్నాను. వాక్కాయలని ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకుని వాటిల్లో గింజలు ఉంటాయి, అవి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిల్లో A vitamin and C vitamin ఎక్కువగా ఉంటుంది. అలానే ఐరన్ కూడా బాగా ఎక్కువ కంటెంట్ ఉంటుంది. పచ్చిమిర్చి, అలానే వెల్లుల్లిపాయలు, జీరా, ధనియాలు, కరివేపాకు వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. మామూలు చట్నీ అలానే చేసుకుంటాము. అలానే పచ్చిమిర్చి, ధనియాలు వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాకాయ ముక్కలను వేసుకుని కొద్దిగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిల్లో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ యూజ్ చేయడం వల్ల రక్తహీనత అనేది ఉండదు. ఈ వాకాయలతో పులిహోర చేసుకుంటారు. అలాగే కూరల్లో కూడా యూజ్ చేస్తారు, పుల్లగా ఉంటాయి కాబట్టి. వీటిని ఇప్పుడు రోట్లో వేసుకుని దంచుకుని చట్నీ చేసుకుంటున్నాను. ఈ వాకాయని యూజ్ చేయడం వల్ల కిడ్నీలో స్టోన్స్ అనేవి ఉండకుండా ఉంటాయి. చాలా బాగా పనిచేస్తాయి. కొంతమందికి చిగుళ్ళ వెంట రక్తం అనేది వస్తుంది, అది రాకుండా అరికడుతుంది. వీటిని కార్న్ బెర్రీస్ అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ, డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. మెత్తగా నలిగిపోయిన తర్వాత వాకాయ ముక్కలను వేసుకుని మెత్తగా దంచుకోవాలి. వీటిని జాముల్లో ఉపయోగిస్తారు. వీటిని నిలవ పచ్చడి కూడా పట్టుకుంటారు. పులిహోర చాలా బాగుంది పులిహోర చేసుకుంటే. వీటిని నాన్ వెజ్ ఐటమ్స్లో కూడా ఉపయోగించుకుంటారు. ఇప్పుడు వాకాయ ముక్కలు అనేది వేసుకున్నాను. ఇవి మెత్తగా అయ్యేంత వరకు చట్నీ చేసుకోవాలి. వాకాయలు అనేవి పుల్లగా ఉంటాయి కాబట్టి వీటిని చింతపండు బదులు ఉపయోగిస్తారు. వీటిలో పీచు పదార్థం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థకు చాలా బాగా పనిచేస్తుంది, చాలా ఉపయోగపడుతుంది. మంచి బెనిఫిట్స్ ఉంటాయి వీటిల్లో. అందరూ యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా చాలా మంచిదండి. ఇలా ట్రై చేసి ఒకసారి చూడండి. ఇప్పుడు పోపు అనేది పెట్టుకుంటున్నాను చట్నీకి. జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు చట్నీ అనేది వేసేసుకుని కలుపుకుంటున్నాను.
ఇలా కలుపుకుని పక్క తీసుకుని సర్వ్ చేసుకుంటే చట్నీ అనేది రెడీ అయిందండి. ఇలా చేసి చూడండి. Thank you for watching.